చాలా తక్కువ నూనెతో హెల్తీగా చికెన్ కర్రీని ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయిలోకి 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక 2 బిర్యానీ ఆకు వేసుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ ముక్కలు కూడా మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం ముక్కలుగా కొట్టించండి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు దీనికి మసాలాని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 2 స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 5 బాదం పప్పు వేసుకుంటున్నాను. ఇందులోని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఇంచుల దాకా అల్లం ముక్కలు, ఒక ఇంచు దాకా చెక్క, ఒక 4 లవంగాలు వేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు గసగసాలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన టమాటా ఒకటి వేసుకోండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా తుంచుకుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత చికెన్ కూడా చూసారా, ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇందులో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అయిపోయింది కదా, ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మగ్గించుకున్నాక ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకుని ఇది అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. అన్నీ కూడా పచ్చి వేసాం కాబట్టి కంపల్సరీ పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు పచ్చి వాసన అంతా పోయే విధంగా ప్యాన్కి సపరేట్ అవ్వాలన్నమాట మసాలా అంతా కూడా. ఇదంతా కూడా ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పొడి, ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని ఒక కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, మరీ పల్చగా చేసుకోవద్దు. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 8 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఒక 8 నిమిషాల తర్వాత బాగా మగ్గిపోయి ఈ విధంగా ఆయిల్ అనేది పైన ఇలా సపరేట్ అయిపోయింది కదా, కరెక్ట్గా మగ్గిపోయిందని అర్థం అనమాట. అంటే బాగా ఉడికిపోయింది. సో ఇదంతా కూడా బాగా కలిపేసుకోండి. సో ఈ విధంగా చాలా తక్కువ నూనెతో టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2, కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని దీనికి ఒక 30 సెకండ్స్ పాటు మూత పెట్టేసి ఆ తర్వాత తీయండి. ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుంది, ఫ్లేవర్ పోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కిందకి తీసేసుకుని వేడివేడి చపాతీలో కానీ లేదా అన్నంలో కానీ సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. Thank you.